శ్రీ వారాహిదేవి జ్యోతిషాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్త కోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవడం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవడం, మీ ఎటువంటి సమస్యలకైనా 24 గంటలలో పరిష్కారం లభించును. నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి, కేరళ తాంత్రిక గురువు గారు. Phone number 9043637512.
Hi friends, అందరికీ నమస్కారం అండి. thularasi వారి జాతకులు గత 10 సంవత్సరాలుగా ఈ ద్రోహి మీ ఇంట్లో విధ్వంసం సృష్టిస్తున్నాడు. ఈ 3 నెలల్లో మీకు జరిగేది ఇదే. ఇక ఊపిరి పీల్చుకోండి, వీరే మీ శత్రువు అని చెప్పడంలో సందేహమే లేదండి. అసలు ఆ శత్రువు ఎవరు? 10 సంవత్సరాలుగా thularasi జాతకుల జీవితంలో జరిగింది ఏమిటి? ఏం జరిగింది? అసలు ఈ 3 నెలల్లో ఏం జరగబోతుంది? తదితర అన్ని వివరాలు కూడా ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ఇక ఆలస్యం అనేదే లేకుండా ఈ వీడియోలోకి మనము వచ్చేద్దాము. thularasiలో ఏదైతే నక్షత్రాలు ఉంటాయో 3 నక్షత్రాలు, చిత్త నక్షత్రం, స్వాతి నక్షత్రం, విశాఖ నక్షత్రము, ఈ 3 నక్షత్రాలు కూడాను thularasi క్రిందకు వస్తారు. thularasiలో పుట్టినటువంటి వారు ఎవరైతే ఉన్నారో వీరికి గనుక 4వ స్థానంలో గురువు, అలాగే 8వ స్థానంలో శని, అలాగే 10వ స్థానంలో శని, అలాగే 12వ స్థానంలో శుక్రుడు, ఇలా ఉన్న గ్రహ స్థితిని బట్టి ఎలా ఉంటుంది అనేది తెలుసుకుందాము. శుక్రుడు 12వ స్థానంలో ఉండడం వల్ల అంటే 1వ స్థానం, 6వ స్థానం, 10వ స్థానం, 7వ స్థానం, 5వ స్థానం, 12వ స్థానము, ఇలా శుక్ర భగవానుణ్ణి తీసుకుందాము. శుక్ర భగవానుడు ఇలా ఉండడం ద్వారా ఎవరికైనా స్త్రీలు thularasiలో ఉన్నట్లయితే వారికి గనక 7వ స్థానంలో శుక్ర భగవానుడు ఉండడం వల్ల కళత్ర దోషం అంటారు. అలాగే మంచి భర్త కూడా వస్తారు. అలాగే మనకి అబ్బాయిలు ఎవరైనా పురుషులు గనక ఉన్నట్లయితే వాళ్లకు 5వ స్థానం, 6వ స్థానం, 7వ స్థానంలో గనక శుక్ర భగవానుడు ఉన్నట్లయితే మంచి భార్య, వెల్ సెటిల్డ్ ఫ్యామిలీ, మంచి జాబ్, ఉన్నతవంతమైన ఫ్యామిలీ ఉండేటట్లుగా ఆశిస్తుంది. కానీ అలానే కళత్ర దోషం కూడా ఉంటుంది. అది ఎలా అంటే 3వ స్థానంలో గురువు ఉన్న, 5వ స్థానంలో గురువు ఉన్న, అలాగే 9వ స్థానము, 12వ స్థానంలో శని భగవానుడితో కలిసి ఉన్నటువంటి ఆ శుక్రుడు ఉంటే కూడాను ఈ కళాత్ర దోషం అనేది ఏర్పడుతుంది. అలాగే శని భగవానునితో కలిసి ఉన్నటువంటి శుక్రుడు ఎవరైతే ఉన్నారో, అలాగే రవి భగవానుడితో కలిసి ఉన్నటువంటి శుక్రుడు ఎవరికైతే ఉన్నారో అలా ఉండడం వల్ల కూడాను కలత్ర దోషం అంటారు. అయితే thularasi వారికి అట్లా ఉండడం ద్వారా ఏంటంటే అన్ని రకాలుగా గ్రహాలన్నీ బాగుంటాయి, కానీ పెళ్లిళ్ళు అవ్వవు. పెళ్లిళ్ళు అయినా కూడాను భార్యాభర్త వచ్చిన వెడబాటు ఉంటుంది. ఈ మూడవ వ్యక్తి రావడం వెడబాటు ఉండడం జరుగుతుంది. అంతా బాగుంది, ఏదో ఒకలాగా నడిచిపోతుందిలే అనుకుంటున్నారా? అంతలో పిల్లలు పుట్టేదానికి ఉండదు. ఎప్పుడూ ఏదో ఒక జగడమో ఏదో ఒక ఇబ్బంది గొడవ ఆడుకుంటూనే ఉంటారు. ఆర్థిక స్థితులు వెనుక ముందు ఆడుతూ ఉంటాయి. ఫ్యామిలీలో వెసులుబాటు ఉండదండి, జాబులు ఉండవు. వాస్తు శాస్త్రం ప్రకారం కూడా బాగుండదు. ఇంటి ప్రకారంగా ఇల్లు వాకిళ్ళు అన్నింట్లో కూడాను ఏదో ఒక గందరగోళం కోల్పోవడం ఉంటుంది. ఫ్రెండ్షిప్ లో కూడాను గొడవలు జరుగుతూ ఉంటాయి. ఏది ఎదుగుబాటులో ఉండదు. thularasi వారికి ఇలాంటి ఇబ్బందులు ఉన్నాయి. వీళ్ళు ఇవన్నీ కూడాను గ్రహస్థితి రీత్యా గోచర ప్రకారంగా ఇవన్నీ అనుభవిస్తూ వస్తున్నారు. మీరు పుట్టినప్పుడు గ్రహస్థితి అలా ఆ స్థానాల్లో ఉంటే గనక ఖచ్చితంగా మీకు ఈ శాంతి కానీ లేకపోతే మనశ్శాంతి కానీ మీకు ఆ గ్రహాలకు సంబంధించినటువంటి ఏదైనా పరిహారం చేసుకుంటేనే ఉంటుంది. ఇలా చేసుకున్నట్లయితే గనక ఖచ్చితంగా మీకు బాగుంటుంది అన్నమాట. ఇలా ఇంకొకటి ఏమిటంటే మనకి 12వ స్థానంలో గనక శుక్ర భగవానుడితో పాటుగా శని భగవానుడు కూడా ఉన్న 4వ స్థానం, 6వ స్థానం, 8వ స్థానము, 7వ స్థానంలో కూడాను శుక్ర భగవానుడితో పాటుగా శని భగవానుడు కూడా ఉన్న మీ గోచార రీత్యా ఉంటే గనక మీ మీద ఎక్కువగా చెడు కోరికలు పుట్టేటటువంటి స్త్రీ పురుషులు కావచ్చు, స్త్రీలు మీకు ఎదురుగా ఉంటారు. అలాగే మీ మీద చెడు ప్రయోగాలు కూడా చేసేటటువంటి ఆస్కారం ఉంటుంది. బ్లాక్ మ్యాజిక్ లాంటివి కానివ్వండి, మందు పెట్టడం లాంటివి కానివ్వండి, చేతబడులు ఇలాంటి వాడుక లాంగ్వేజ్ ఏదైనా ఉన్నా కూడాను అలాంటి వాడుక లాంగ్వేజ్ లో చెడు జరిగేలాగా తంత్ర ప్రయోగాలు జరిగేలాగా ఉంటుంది. ఎక్కువగా మీరు చెడుకి అట్రాక్ట్ అయ్యేటటువంటి విధంగా ఉంటుంది. నరదృష్టి, నరఘోష, శత్రుభయము, శత్రుపీడ కూడా ఉండేదానికి ఉంటుంది. కాబట్టి ఇవన్నీ కూడా ఏమిటంటే ఇలాగే జరుగుతూ ఉంటాయి. అయితే వీటిని అన్నింటినీ కూడా పటాపంచలు చేసుకునేందుకు కొన్ని పరిహారాలు అయితే చేసుకోవాలండి. ఖచ్చితంగా నిత్యము కూడాను శివారాధన చేసుకోండి. నిత్యము పరమశివుణ్ణి మీరు పూజించుకుంటే చెడు ప్రయోగాల బారి నుండి తప్పక మీరు బయటపడవచ్చును. మీకు ఉన్న శత్రువులు కావచ్చు, మీకు ఇబ్బందులు కలగచేసేటటువంటి స్నేహితులు కావచ్చు, బంధువులు కావచ్చు, కుటుంబ సభ్యులు కావచ్చు, గత 10 సంవత్సరాలుగా మీరు వారి వల్ల ఇబ్బంది పడుతూనే ఉన్నారు. మీరు వారికి సాయం చేస్తారు, కానీ వారు మాత్రం మీకు అన్యాయం చేస్తారు. ఇలాంటి అన్నింటినీ కూడా మీరు ఈ పరిహారాలతో పటాపంచలు చేసుకోవచ్చండి. అయితే మీరు ఏమిటంటే ప్రతిసారి కూడా కుదరకపోతే మీరు అట్లీస్ట్ ఒక నెలలో ఒక్కసారి అయినా కూడాను ఇప్పుడు చెప్పే ఈ పరిహారాన్ని పాటించండి. గోచార పరంగా ఉన్నటువంటి గ్రహరీత్యా ఉన్నటువంటి దోషాలు ఏమైనా ఉంటే అవన్నీ కూడాను తొలగిపోయి వెసులుబాటు కనిపిస్తుంది. మీ కార్యాచరణ బాగుండేలాగా, వృత్తి వ్యాపారాల్లో చక్కగా మీరు ముందుకు సాగేలాగా ఉంటుంది. అనారోగ్య సమస్యల నుంచి బయటపడతారు. మీ మీద ఉన్న చెడు ఎనర్జీ అంతా కూడాను తొలగిపోతుంది అన్నమాట. మీరు ఉండేటటువంటి వ్యాపారంలో, జాబ్లో, పెళ్లిళ్ళ విషయంలో, ఆస్తి పరంగా కావచ్చు, ఉమ్మడి కుటుంబంలో కావచ్చు, అన్ని రకాలుగా బాగుండేందుకు మీరు ఏదైతే ఉంటుందో ఒక గ్రహాన్ని కూడా చూసుకుని అన్నీ చూసుకుని ఈ చిన్నపాటి పరిహారాన్ని పాటించండి. ఖచ్చితంగా thularasi వారికి కలిసి వచ్చేలాగా ఉంటుంది. కాబట్టి ఏమిటంటే గనక పంచలోహాలు అని ఉంటాయండి. ఇనుము, రాగి, ఇత్తడి, అలాగే బంగారము, సిల్వర్ అంటే వెండి. ఏదైతే పంచలోహాలు ఉంటాయో ఈ పంచలోహాలతో చేసినటువంటి ఉంగరాన్ని ధరించండి. ఏనుగు వెంట్రుక కావచ్చు, గుర్రము వెంట్రుక కావచ్చు, లేకపోతే ఈ వెంట్రుకలు ఉన్నటువంటి రింగ్ని మీరు ధరించినట్లయితే కడియం రూపంలో వేసుకున్నా పర్వాలేదు. మీకు ఇక గ్రహ రీత్యా ఉన్నటువంటి దోషాలు తొలగిపోతాయి. thularasi వారికి ఖచ్చితంగా గ్రహ దోషాలు ఉన్నాయండి. అందుకే 10 సంవత్సరాల నుంచి కూడాను శత్రువులు మీ జీవితంలో రాజ్యమేలుతున్నారు. కాబట్టి చెప్పినటువంటి స్థానాల్లో ఆ యొక్క శుక్రుడు శనితో పాటుగా ఉన్న 4 స్థానంలో ఉన్నటువంటి రవి భగవానుడు ఉన్న ఆ కళాత్ర దోషాలు మీకు ఉన్నాయి. ఇలా చేస్తే ఆ యొక్క కళాత్ర దోషాలు తొలగిపోతాయి. ఇంకొకటి ఏమిటంటే చింతపండు ఉంటుంది కదా, అందరికీ తెలుసునండి. ఆ యొక్క చింతపండు ఏమిటంటే గనక మీరు బ్రాహ్మణుడికి దానం ఇవ్వండి మీ స్తోమతకు తగ్గట్లుగా. 2 కేజీల పావు కానీ లేకపోతే ఒక్క పావు కేజీ అయినా కూడాను ఇలా మీరు మీ యొక్క స్తోమతకు తగ్గట్లుగా బ్రాహ్మణుడికి దానం చేయండి. ఇలా చేస్తే రాహువు కేతువులు దగ్గర ఉన్నటువంటి ఏదైతే మీకు ఆ యొక్క గ్రహాల దగ్గర మీకు ఉన్న దోషాలు తొలగిపోతాయి. అలాగే ఆ గ్రహాల దగ్గర చింతపండు ఉంచండి. ఇలా చేస్తే శని బాధ కూడా తొలగిపోతుంది. మీకు ఆ యొక్క శని బాధతో పాటుగా రాహుకేతువుల బాధ కూడా తొలగిపోతుంది. కాబట్టి ఈ మేర మీరు ఈ యొక్క గ్రహానికి సంబంధించిన పరిహారం చేసుకోండి. ఎప్పుడైనా మీరు దానం చేయాలనుకుంటే గోధుమలు దానం చేయండి, మంచి జరుగుతుంది. గోధుమలతో చేసినటువంటి పిండి వంటలు, గోధుమతో చేసినటువంటి స్వీట్ పదార్థాలు కూడా దానంగా ఇచ్చినట్లయితే గనక మంచి శుభ దృష్టి కలుగుతుంది. కాబట్టి గోచార ప్రకారం ఈ ఫిబ్రవరి మాసం నుండి thularasi వారికి చాలా బాగుంటుంది. మీరు లెక్క పెట్టుకోండి, ఈ 3 నెలల్లో అదృష్టం వస్తుంది. మంచి శుభ సమయం ఉన్నది. కావున మీ మీద ఉన్నటువంటి చెడు దృష్టి తొలగించుకోవడానికి ఇప్పుడు చెప్పిన ఈ పరిహారాలు తప్పక పాటించండి. స్తోమతకు తగ్గట్లుగా ఈ దానాలు చేయండి. మీకు ఇంకా స్తోమత ఉంటే గనక చండీ హోమాన్ని చేయించుకోండి, చాలా బాగుంటుంది. మీరు లైఫ్ లాంగ్ కూడా ఉన్నటువంటి ఇబ్బందుల నుంచి తప్పక మీరు బయటపడతారు అన్నమాట. కాబట్టి ఏమిటంటే గనక thularasi వారి జాతకులు మంచి శుభ సమయం ఉన్నది. కావున కష్టాల నుంచి బయటపడడానికి తప్పక ఈ పరిహారాలు పాటించండి. అంతా మంచి జరుగుతుంది. శుభం భూయాత్.